జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 101 ఉద్యోగ పర్వంలోని ధర్మాలు చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవ దూతయై సంధికి కురుసభకు వచ్చారు. కురుసభలో ధర్మంగా సంధికి కృషి చేశారు. కానీ దుర్యోధనుడు సంధికి ఒప్పుకోలేదు. ఋషులు పెద్దలు అందరూ చెప్పారు. తండ్రి కూడా చెప్ప చూశాడు, కానీ కొడుకు వినలేదు. అప్పుడు దుర్యోధనుడికి కృష్ణుడికి మాటలు జరగక కృష్ణుడిపై అలుకుతో దుర్యోధనుడు సభ నుంచి బయటికి వెళ్ళిపోయినాడు మిత్రులతో కలిసి. దుర్యోధనుడిని కురువంశం నుంచి, కురు సామ్రాజ్యం నుంచి బహిష్కరించి అయినా నీ సామ్రాజ్యాన్ని వంశాన్ని కాపాడుకో అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ రాజుకు. రాజు అంటున్నాడు తమ్ముడితో పిలిచి, సోదరా, నేను ఒక్కడనే నిర్ణయం తీసుకోలేను. మీ వదినగారైన గాంధారీమాత బహుధర్మశీలి, ఆమెను కూడా సభకు తీసుకొనిరా అని తన తమ్ముడు మహామంత్రి అయినటువంటి విదురుడికి చెప్పాడు మహారాజు. విదురుడు వెళ్ళి అతని యొక్క వదినను సభకు గౌరవంగా తోడుకొని వచ్చాడు. మహారాజు ప్రక్కన ఆసీనులైంది ఆ గాంధారీమాత. గాంధారీమాతతో మాట్లాడుతున్నాడు ఆమె యొక్క పతి మహారాజు. గాంధారి, నీ జ్యేష్ఠ కుమారుడు కడు ధూర్తుడు, ధర్మము తెలియనివాడు. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మంగా సంధి చేయడానికి సంధి మాటలు చెప్తుండగా వినకుండా ఆ కృష్ణ పరమాత్ముడికి అడ్డంగా మాట్లాడుతూ ఈ సభ నుంచి నా యొక్క అనుమతి లేకుండానే అతడు అతని మిత్రులు రాజులు అంతా కలిసి సభ నుంచి నిష్క్రమించారు అని చెప్పాడు తన భార్య మహారాణికి రాజు. గాంధారి, నాకు గర్భశోకము రాకుండా వంశాన్ని కాపాడు. ఎలాగైనా సరే నీ జ్యేష్ఠ కుమారుని బ్రతిమాలి అయినా సరే ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన విధముగా సంధికి ఒప్పించుము. లేదందువా చివరగా కనీసము ఆ పాండవులకు 5గురికి 5 గ్రామాలు అయినా ఇచ్చి సంధిని ఒప్పించుకొని చేసుకునుము. ఆ విధంగా సంధికి ఏర్పాటు చేసే మాటలు నువ్వు నీ కుమారుడితో ఆడు అంటాడు భార్యతో భర్త మహారాజు ధృతరాష్ట్రుడు. గాంధారీ మాత ధర్మశీలి, పతివ్రత శిరోమణి, ధర్మంగా మాట్లాడుతారు ఆమె. అంటున్నారు ఆమె, మహారాజా, నీ జ్యేష్ఠ కుమారుడు ధర్మశీలుడు కాడు అని నీకు తెలుసు కదా.
అతడు ఏనాడైనా ధర్మంగా ప్రవర్తించాడా? న్యాయము ధర్మము తెలుసా? అసూయతో లేకుండా ఎప్పుడైనా ఉన్నాడా? మరి అతడిని ఎందుకు నీవు సలహా అడుగుతున్నావు? చక్రవర్తి నీవు కదా, అతడు కాదు కదా. మరి ధర్మ నిర్ణయం తీసుకోవాల్సింది మీరు కదా. వలసి వస్తే మీ తండ్రి గారిని అడగవచ్చు, మన గురువు గారు ద్రోణాచార్యుడిని అడగవచ్చు, నా మరిది మహామంత్రిని అడగవచ్చు, సలహా తీసుకునవచ్చును. ఆ పైన మీరు ధర్మంగా నిర్ణయం చేయవచ్చు కదా. ఎందుకు నీవు నీ కుమారుడి సలహా అడుగుతున్నావు? నీ తమ్ముని కుమారులకు సగభాగము ఈ రాజ్యంలో ఇచ్చుట ధర్మమే కదా. మరి ధర్మంగా వారికి ఇవ్వవలసిన భూభాగాన్ని ఇస్తే కాదని వారు ఎవరున్నారు? మీరు తగు నిర్ణయం తీసుకోలేరా? మహారాజు మాట్లాడాడు, ఊరకున్నాడు. అర్థమైంది మాతకు. సరే అని తన మరిది మహామంత్రి చెప్పి, దుర్యోధనుడిని నేను సభకు వచ్చాను, రమ్మని పిలుచుకొని రమ్ము అని పంపిస్తారు. అప్పుడు మహామంత్రి తన యొక్క అనుచరులను పంపించి దుర్యోధనుడిని సభకు రప్పిస్తాడు. సభకు తల్లి మాట విని వచ్చాడు దుర్యోధనుడు. మాత, నేను దుర్యోధనుడును, నీ మాట ప్రకారము గౌరవించి సభకు వచ్చి కూర్చున్నాను. చెప్పుము, నాతో పని ఏమైనా ఉన్నదా అని తల్లితో గర్వంగానే మాట్లాడుతున్నాడు కొడుకు. భర్త చెప్పాడు కదా, అందుకని భార్య కూడా భర్త మాట విని కొడుకుతో మాట్లాడుతుంది. నాయనా దుర్యోధన, శ్రీకృష్ణుడు దేవుడు, నాకు వ్యాసమునీంద్రుల వారు చెప్పి ఉన్నారు. ఆ పైన నీకు దేవుడు తండ్రి, అందరికీ పెద్దవాడు, ధర్మం తెలిసినవాడు, భీష్మ పితామహులు, మీ చిన్నాన్న విదురుల వారు, మన కులగురువులు ద్రోణాచార్యులు వారు, వారందరూ చెప్తున్నారు కదా, పాండవులతో నీవు తప్పక నెయ్యం చేసుకునుము, వారితో స్నేహంగా ఉండుము, వారికి రాజ్యభాగము ధర్మంగా ఇచ్చుటకు సంధి చేయుము. నీ తండ్రి మాటకు నీవు ఈ సభలో అడ్డు చెప్పకము. నీ తండ్రి ఈ దేశానికి మహారాజు, అతను స్వేచ్ఛగా తగు నిర్ణయము తీసుకోనిమ్ము. నాకు తెలుసు నీకు ధర్మము తెలియదు, న్యాయము తెలియదు, సత్యముగా పలకవు, సొంతంగా నిర్ణయము తీసుకోవు, మిత్రులపై ఆధారపడతావు. ఆ దుష్ట శకుని కర్ణుడి మాటలు ఎందుకు రా వింటావు? ఎందుకు నిన్ను నీ జీవితాన్ని వంశాన్ని నాశనం చేసుకుంటావు? నీ వల్ల మేము ఎంత బాధపడుతున్నావో నువ్వు అర్థం చేసుకున్నావా? మా మనసును నువ్వు ఎప్పుడైనా ఎరిగి ప్రవర్తిస్తున్నావా? ఆనాడు మాయాద్యూతం ఆడుటయే అధర్మము ఆడితిరి. 13 ఏండ్లు పాండవులు రాజ్యానికి దూరంగా ఉన్నారు. ఆ మహాతల్లి ద్రౌపదిని ఆనాడు మీరు కురుసభలో చేసిన అవమానము ఇంత అంతా కాదు. అది ఎలా మర్చిపోయారో మర్చిపోయారా? పాండవులు మళ్ళా సంధికి వచ్చారు, ఎందుకు కాదంటావు? ఆనాడు ప్రథమ మరియు ద్వితీయ ద్యూతములో మీరు అధర్మంగా పాచికలాట ఆడారు, అది తెలియను. అయినను మిమ్మల్ని అనుమతించిన మీ తండ్రి గారు ఆనాడు పుత్రప్రేమతో అలా చేయించారు. అందుకు నీకు ఈనాటికి కూడా వారిపైన కక్ష తీరలేదా? సరే, మీ జ్యోత క్రీడ ప్రకారము పాండవులు 12 ఏళ్ళు వనవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము చేశారు కదా. మరి ఆనాటి ఒప్పందం ప్రకారము మీరు వారికి వారి రాజ్యం తిరిగి ఇచ్చివేయవలను కదా, ఎందుకు ఇచ్చివేయరు? తగు నిర్ణయం మీ నాన్నగారు తీసుకుంటారు, నీవు అడ్డుపడకము. నీకు తెలుసు కదా, ఈ విశాల కురు సామ్రాజ్యము నీ చిన్నాన్నగారి పాండురాజు గారిది. అందులో సగభాగము వారికి వారి బిడ్డలకు ఇవ్వడానికి మీకెందుకు అభ్యంతరము? ఇప్పటికే ఆలస్యం చేశారు మీరు మీ తండ్రి గారు. కనుక సత్వరము ఆ శ్రీకృష్ణదేవుని మాటలు మన్నించి ధర్మంగా సంధి చేసుకుని వారికి సగభాగము రాజ్యం ఇచ్చి వారితో నెయ్యంగా ఉండండి. ఈ కృష్ణదేవుని మాటలకు అడ్డు పలకకు. నీ దుష్టమిత్రుల మాటలు నీవు మన్నించకు, గౌరవించకు. నీ తండ్రి మాటను నువ్వు విను, నీ తండ్రి మాటకు అడ్డు చెప్పకు. సంధికి సానుకూలముగా తండ్రితో చర్చించి మాటలు ఆడుము. సంధికి ఒప్పుకొని నీవును నీ కుటుంబము అందరూ కూడా సుఖంగా ఉండండి, మీకేం తక్కువైందని చెప్పు అని ముద్దుగానే తల్లి కొడుకుతో మాట్లాడి చెప్పింది. తల్లి అలా చెప్పి ఒక క్షణం ఆగితే కూడా దుర్యోధనుడు ఏ మాట ఆడలేదు. ఆమెకు అర్థమైంది, వీడికి నా మాట రుచించలేదు అని. మరలా మాట్లాడుతుంది, నాయనా సుయోధన, నా మాటలు వింటున్నావు కదా అంటే, అమ్మా వింటున్నాను చెప్పు తల్లి అంటాడు. వింటున్నావు కదా, విను. నాకు ఎన్నడూ నీ గురించే బెంగ. ఆ కుంతీపుత్రుడు భీముడున్నాడే, మహాబలవంతుడు, 1000 ఏనుగుల బలవంతుడు, నాగాయుత బలవంతుడు. అతడిని యుద్ధములో జయించుట ఈ భూమిపైన ఎవ్వరి వల్ల కాదు అని నేను పెద్దలతో విన్నాను.
అతని వల్ల నీకు హాని కలుగుతుంది అని నేను చాలా దుస్వప్నాలు కూడా పొందాను. ఆ పైన ఆ పాండవ మధ్యముడు అర్జునుడు ఇంత విలుకాడు, అంత శస్త్రకారుడు, అంత ఆయుధములు ఉన్నవాడు అని చెప్పడానికి ఎవరికీ శక్యము కాదు. ఎందుకంటే అతను దేవతలను కూడా జయించగల మహావీరుడు. అతడితో సరి సమానమైన వీరుడు ఈ భూమిపై ఉన్నాడా? అతని వల్ల మన సర్వ సామ్రాజ్యము దహించిపోయినట్లుగా నేను కలగన్నాను. ఆనాడు నేను నీ తండ్రి దిక్కులేని వారిమై అనాథలమై వారి పంచన చేరినట్లుగా మాకు కలలు వస్తున్నాయి. ఇట్లాంటి దుస్వప్నాలు నేను కంటున్నాను నాయన. దయచేసి మాకు కడుపు కోత తేకు, మా మాట విను. నా మాట మరలా సక్రంగా విన్నాయన. ఒక్కసారి అయినా ఆ పాండవులు ధర్మము తప్పి ప్రవర్తించారా? నీకు ఎన్నడైనా అపకారం చేశారా? ఒక్కసారి చెప్పు నాకు. దుర్యోధనుడు ఊ అనడు, ఆ అనడు, మాట్లాడడు. తల్లి బాధపడుతూ మళ్ళా అంటుంది, నాయన, ఆ పాండవ మధ్యముడు మహావీరుడు, మహావీరుడే కాదు, దేవాది దేవుడైన ఆ నీలకంఠుడిని యుద్ధంలో మెప్పించాడు. అతడు దేవతలను కూడా గెలవగలడు. ఇంద్రుని యొక్క సింహాసనంపై అర్ధ సింహాసనంలో కూర్చున్నవాడు. కాలకేయులను నివాత కౌశలను కూడా సంహరించిన మహావీరుడని నేను విన్నాను. అంతటి మహావీరుడు ఆ పాండవుల్లో ఉండగా వారితో నీకెందుకయ్యా వైరము? ఆ అర్జునుడికి ఇంద్రుడు, అగ్నిదేవుడు, సాంబశివుడు మహా అస్త్రాలు ఇచ్చారు. ఈ ద్రోణ మహా గురువుగారు అతనికి లేని మెప్పని చెప్పని బోధించని అస్త్రశస్త్రములే లేవు. అలాంటి వారితో మీకెందుకు కయ్యము? ఆ భీముడు కాలనాగులను కూడా నాశనం చేయగలవాడు, రాళ్లను పిండి చేయగలవాడు. హిడింబాసురుడు, కిమ్మీరుడు, కీచకుడు, మహాబలుడైనటువంటి జరాసంధుడిని కూడా సంహరించిన మహావీరుడు. అట్లాంటి వారితో నా పుత్రులకు వైరము అవసరము లేదు. ఆలోచించుకో నాయన, ఆలోచించుకో. ఇలా అర్జునుడు, భీముడు మహావీరులు అని చెప్పుకునే కంటే వారందరినీ ఒక ప్రక్క చూస్తూ వారి పక్షాన ఉన్న దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకు రక్షగా ఉన్నాడు. ఆయన ఇటువైపు రక్షగా ఉంటే అటువైపు తప్పక వస్తుంది విజయం. అది నేను చెప్పవలసిన పనియే లేదు, నీకు తెలుసు కూడా.
ఋషులను అడుగు, మహాత్ములైన భీష్మ ద్రోణులను అడుగు, నీకు తెలుస్తుంది. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకు అండగా ఉండగా నీవు యుద్ధానికి ఎందుకు నిర్ణయించుకుంటావు? వద్దు నాయనా, వద్దు. ఈ శ్రీకృష్ణ పరమాత్మ దేవుడు నాకు తెలుసు. ఆయన 11 సంవత్సరంలోనే, ఆ చిన్న వయసులోనే మహారాజు కంసుడిని నిర్జించాడు. చాలామంది రాక్షసులను కూడా ఆయన సంహరించాడు. బాణాసుర, శిశుపాల, దంతవక్తులను కూడా సంహరించిన వాడు ఈ శ్రీకృష్ణ పరమాత్మ. ఆ పైన నరకాసురుడు, ఇంద్రుడిని కూడా జయించిన వాడు ఈ దేవాది దేవుడు శ్రీకృష్ణుడు. బాణాసురుడితో యుద్ధం చేస్తుండగా శివుడు వస్తే ఆ శివుడిని కూడా సమ్మోహపరిచి యుద్ధంలో నుంచి నిష్క్రమింపజేసిన వాడు ఈ శ్రీకృష్ణ పరమాత్మ. తెలుసుకున్నావు కదా. నాకు మీ తాత వ్యాసమహామునితో వారు చెప్పారు, శ్రీకృష్ణ పరమాత్మ ఎటువైపు ఉంటే అటువైపే ధర్మము, ధర్మము ఎటువైపు ఉంటే అటువైపే ఉంటారు శ్రీకృష్ణ పరమాత్మ, వారికే విజయం అని కూడా చెప్పారు. కనుక నాయన, నీ తండ్రి మాటకు అడ్డు చెప్పక పాండవులతో నెయ్యము చేసుకో, వారితో సంధి ఏర్పాటు చేసుకో నాయన అనేసరికి దుర్యోధనుడు, తల్లి నీవు చెప్పవలసింది చెప్పావు కదా, తండ్రి గారు కూడా చెప్పవలసింది చెప్పారు, నా నిర్ణయం నాకున్నది, నన్ను విడవండి, నేను బయటికి పోవాల్సిన పని ఉన్నది, నాకు నా మిత్రులతో అత్యంత విలువైనటువంటి సమావేశం ఉన్నది కనుక నేను వెళ్ళిపోతాను. ఈ శ్రీకృష్ణుడి మాటలు నేను వినేది లేదు, పాండవులతో నేను సంధికి ఒప్పుకునేది లేదు, నా బలం నాకు తెలుసును, నా బలం గురించి ఎవరూ నాకు చెప్పనవసరం లేదు అంటూ కఠినంగా మాట్లాడాడు దుర్యోధనుడు. నాకు ధర్మములు తెలియవా? ఈ శ్రీకృష్ణుడు చెప్తే కానీ నాకు ధర్మాలు తెలియవా? నాకు చెప్పవలసిన పనియే లేదు, నాకు ధర్మం గురించి తెలుసును, ఆ ధర్మాలు కూడా తెలుసు, నాకెందుకు చెప్తారు? నా బలం నాకున్నది, నా నిర్ణయం నాకున్నది అంటూ మళ్ళా సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు మిత్రులతో దుర్యోధనుడు. జై శ్రీమన్నారాయణ.